వెన్నెల బర్త్డే పార్టీ కోసం అయితే అందరూ కూడా అరేంజ్ చేస్తారు. ఇక వరలక్ష్మి అలా తన బర్త్డే పార్టీని అరేంజ్ చేయడం చూసి వెన్నెల అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మికి వెన్నెల అయితే నిజం చెప్పాలని చెప్పి వరలక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ నా మనసులో ఉన్న బాధని అంతా కూడా నీతో చెప్పుకోవాలని ఉందమ్మా అని చెప్పి వెన్నెల అంటూ ఉంటుంది. అది వినగానే వరలక్ష్మి అయితే, ఏంటి వైష్ణవి కొత్తగా మాట్లాడుతున్నా, నీ మనసులో ఉన్న బాధ ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ నేను నీకు ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా, అదేంటంటే నేను అసలైన వైష్ణవిని కాదమ్మా, నేను వెన్నెలని. వైష్ణవి ఇప్పుడు నా రూపంలో అక్కడ ఉందమ్మా. వాళ్ళు నన్ను కావాలనే నీ మీద కోపంతో కావాలనే నన్ను తీసుకువెళ్ళిపోయి నన్ను చిత్రహింసలు పెట్టారమ్మా అని చెప్పి నందిని వాళ్ళ గురించి చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నందిని బర్త్డే పార్టీ కోసం అని చెప్పి గిఫ్ట్ పట్టుకొని గిఫ్ట్ రూపంలో బాంబుని పెట్టి అక్కడికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంతలో వెన్నెల అయితే వరలక్ష్మికి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. వాళ్ళు నన్ను ఎంత టార్చర్ పెట్టారంటే రోజు రోజుకి ఒక్కొక్క నరకం చూపించారమ్మా అని చెప్పి వెన్నెల అయితే వరలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా విని నందిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది, వైష్ణవి కదా వెన్నెల అలా మాట్లాడుతుందేంటి, చిత్రహింసలు పెట్టారంటుందేంటి, ఎవరు బాధ పెట్టారు దీన్ని అని చెప్పి నందిని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వెన్నెల అయితే జరిగిందంతా కూడా చెప్పి, నందిని అత్త వాళ్ళు కావాలనే ఇలా చేశారమ్మా, నన్ను ఎన్ని బాధలు పెట్టారో నాకే తెలుసమ్మా అని చెప్పి వెన్నెల అంటూ ఉంటుంది. ఇక అది వినగానే నందిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది నిజంగానే వెన్నెల వాళ్ళ అమ్మకి మొత్తం నిజం చెప్పేసిందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విని వరలక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడికి నందిని అయితే గిఫ్ట్ రూపంలో ఉన్న బాంబు తీసుకుని వచ్చి వెన్నెలకైతే గిఫ్ట్ని ఇస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే గిఫ్ట్ని తీసుకుంటుంది. ఇక వెన్నెల గిఫ్ట్ తీసుకోగానే వాళ్ళ అత్తయ్య నందినిని చూసి చాలా భయపడుతూ ఉంటుంది. ఇది వరకట్లా కాకుండా ఇంకా ఇంకా భయపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నందిని అయితే ఇది ఖచ్చితంగా వెన్నెలయే, అందుకే ఆ వైష్ణవి కూడా అలా ప్రవర్తిస్తుంది అని చెప్పి నందిని అనుకుంటూ ఉంటుంది. Please subscribe our channel.